ఈరోజు ప్రస్తుతము సత్యసాయి జిల్లా నల్లమడ మండలంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ వడ్డెర కమ్యూనిటీ ఎక్కువ శాతం ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మనము ఒక గ్రాడ్యుయేట్ చేసిన ప్రసాద్ అనే వారితో ఈరోజు రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో ఏ విధంగా రాజకీయం నడుస్తూ ఉంది అనే అడిగి వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేస్తాము.
నా పేరు ప్రసాద్, పుట్టపర్తి కాన్స్టిట్యూషన్సీ నుంచి మాట్లాడుతున్నాము. గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ వడ్డెర కులానికి ఏ పార్టీ కూడా ప్రాధాన్యత ఈ చట్టసభలలో ప్రాధాన్యత కల్పించడం లేదు. కావున పుట్టపర్తి నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి వడ్డెర కులస్తులకు ఖచ్చితంగా ఈ లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, గత పాదయాత్ర లాస్ట్ ఇయర్ పాదయాత్ర చేసినప్పుడు ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు. ఖచ్చితంగా వడ్డెర్లకు చట్టసభలలో ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పారు. కావున ఖచ్చితంగా వడ్డెర్లకు కల్పించినటువంటి అయితే ఖచ్చితంగా పుట్టపర్తి టికెట్ గెలుస్తారని నేను తెలియజేస్తున్నాను.
మాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి రామారావు అంటే మాకు ఇష్టము. తెలుగుదేశానికే ఓటేస్తున్నాము. మా ఒడ్డోళ్ళకు టికెట్ ఇవ్వాలని మేము అడుగుతున్నాము. అందరూ గౌరవించాల మాకు. మాకు అన్నిట్లోన హక్కు ఇవ్వాలని మేము అడుగుతున్నాము.